ఐపీఎల్ సీజన్ ఎయిటీన్లో ఢిల్లీ క్యాపిటల్స్ తొలి విజయాన్ని అందుకుంది. అశుతోష్ శర్మ వీరోచిత ఇన్నింగ్స్లో లక్నో సూపర్ జెయింట్స్తో చివరి వరకు హోరాహోరీగా జరిగిన ఈ మ్యాచ్లో ఒక వికెట్ తేడాతో నెగ్గి ఊపిరి పీల్చుకుంది. వైజాగ్ వేదికగా అత్యంత ఉత్కంఠభరితంగా జరిగిన ఈ మ్యాచ్లో చివరి వరకు విజయం ఇరు జట్లతో తోబూచులాడింది. చివరి ఓవర్లో అశుతోష్ శర్మ సిక్స్ కొట్టి ఢిల్లీకి థ్రిల్లింగ్ విక్టరీ అందించాడు. మొదట బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ నిర్ణీత ఇరవై ఓవర్లో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో ఢిల్లీ క్యాపిటల్స్ ఇరవై ఓవర్లో తొమ్మిది వికెట్లకు రెండు వందల పదకొండు పరుగులు చేసింది. రెండు వందల పది పరుగుల భారీ లక్ష్యంతో దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ తొలి పది బంతుల్లోనే మూడు వికెట్లు కోల్పోయింది. తొలి ఓవర్లోనే శార్దూల్ ఠాకూర్ రెండు వికెట్లు పడగొట్టాడు. రెండో ఓవర్లో స్పిన్నర్ సిద్ధార్థ్ మరో షాక్ ఇచ్చాడు. ఈ దశలో డూప్లెసిస్, అక్షర్ పటేల్ కాసేపు మెరుపులు మెరిపించారు. పవర్ ప్లే ముందు అక్షర్ పటేల్, ఆ తర్వాత డూప్లెసిస్ వికెట్లను కోల్పోయింది. దీంతో ఢిల్లీ అరవై ఐదు పరుగులకు ఐదు వికెట్లు చేజార్చుకొని కష్టాల్లో పడింది. ఓటమి ఖాయమనుకున్న దశలో స్టబ్స్ అశుతోష్ శర్మ ఇన్నింగ్స్ని నిలబెట్టారు. ఆరో వికెట్కు నలభై ఐదు పరుగులు జోడించి పరిస్థితిని చక్కదిద్దారు. ఇంతకుముందు టాస్ ఓడి మొదటి బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ భారీ స్కోర్ చేసింది. పూరాన్, మిచెల్ మార్ష్ విధ్వంసంతో నిర్ణీత ఇరవై ఓవర్ల ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. ముప్పై బంతుల్లోనే ఏడు ఫోర్లు, ఆరు సిక్సర్లతో డెబ్బై ఐదు పరుగులు చేసి పూరాన్ టాప్ స్కోరర్గా నిలిచారు. మరో ఎండ్లో ఆస్ట్రేలియా ఆల్రౌండర్ మిచెల్ మార్ష్ ముప్పై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు, ఆరు సిక్సర్లతో డెబ్బై రెండు పరుగులు చేసి దుమ్ము లేపాడు. లక్నో బౌలర్లో మిచెల్ స్టార్క్ మూడు వికెట్లు తీసుకున్నాడు. కుల్దీప్ యాదవ్ రెండు వికెట్లు తీసుకోగా ముఖేష్ నిగమ్లకు తలా వికెట్ దక్కింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.